Hello viewers, మేమైతే ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేసిన మా బాబు అన్నప్రాసన రానే వచ్చేసిందండి. చూసారుగా, మేము వాడి కోసం అని చెప్పేసి gold, flowers, Bhagavad Gita, book, pen, ఇంకా డబ్బులు అన్నీ పెట్టామండి. చూద్దాం మరి వాడు ఏం ఫస్ట్గా ఏది ముట్టుకుంటాడా అని చూస్తూ ఉంటే, చూసారుగా, ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు చాలా. గోల్డ్ పట్టేశాడండి ఫస్ట్ ఫస్ట్. Then వచ్చేసి బుక్, అండ్ తర్వాత మనీ కోసం వెంటాడాడు చూడండి. అసలు తగ్గేదేలే అన్నట్టుగా చూస్తూనే ఉండే. కొంచెం సపోర్ట్తో ఆఖరికి మనీ కూడా ముట్టేసుకున్నాడండి. వింటాడా? తర్వాత కూడా వినలేదు. వాళ్ళ అక్క సపోర్ట్ మామూలుగా లేదు అసలు. చాలా ట్రైల తర్వాత వాడి హ్యాండ్లోకి వచ్చేసాయండి మనీ. ఇంకా వాళ్ళ అక్క మామూలుగా లేదు పాపం. వాళ్ళు కోవిడ్ బేబీస్ కాబట్టి వాళ్ళప్పుడు ఏం చేయలేకపోయామండి. కానీ తన ఎగ్జైట్మెంట్ చూడాలి. చిన్నగా బ్యాక్గ్రౌండ్లో మేము బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కూడా ట్రై చేసామండి. చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు తను వచ్చేసి వాళ్ళ ఫస్ట్ వాళ్ళ డాడీ ఫీడ్ చేశారండి తనకి. Then వచ్చేసి మా అత్తయ్య, మామయ్య, మా అమ్మ, నాన్న, ఇంకా నేను. ఇలా చిన్న చిన్న ఫొటోస్ కూడా దిగాం. Okay, bye.